Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు మనమైతే కర్ణాటక చిక్కబల్లాపూర్ డిస్టిక్ చేలూరు సంతకు రావడం జరిగింది. ఈ సంతలో ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. జత జత ఏం చెప్తాండవు?
ఇరవై రెండు చెప్తా.
ఇరవై రెండు వేలు చెప్తాండవా? ఎన్ని ఉంటాయి ఇవి?
పదకొండు.
పదకొండు ఉంటాయా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు ఉన్నాయి. నా ఏం చెప్తాండవు జత? జత ఏం చెప్తాండారు?
ఇక ఏడుందిలే ఏడుందిలే. జత ఇరవై నాలుగు చెప్తున్నా.
జత ఇరవై నాలుగు వేలు చెప్తాండారా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
ఒకటి పన్ పదమూడు పద్నాలుగు.
పదమూడు పద్నాలుగు కేజీలు వస్తుందన్నా. ఓకేనా, thank యూనా. చూడండి ఫ్రెండ్స్, చిక్కబల్లాపూర్ డిస్టిక్ చెలూరు అనే గ్రామానికి మళ్ళీ మరొకసారి అయితే మనం వచ్చాము వీడియో తీయడానికి. ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి చూడండి. రేట్ అడిగి చూసాము ఏం చెప్తున్నారు. నా ఏం చెప్తాడవునా జత? జత పదహైదు వేలనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఆవరేజ్ పదకొండు కేజీలు వస్తాయి.
పదకొండు కేజీలు వస్తుందా? నాలుగు ఉన్నాయి. ఓకేనా, thank యూనా. ఏం చెప్తాడో పెద్దప్ప రేటు?
రేటా
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పిల్లలు ఉన్నాయి, అడిగి చూసాము. నా ఏం చెప్తా నా జత? ఆరు వేల. రెండు నెలల పిల్లలు అవి. ఎన్ని ఉన్నాయి ఇవి?
పదకొండు.
పదకొండు పిల్లలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ చేలూరు సంతలో. పెద్దప్ప ఏం చెప్తాడవు జత?
మనవే ఇవే.
మీవేనా? నా జత ఏం చెప్తాడారనా?
అన్న పిల్ల గొర్రె పదివేలు చెప్తాడు అన్న.
పదివేలనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
అన్న పద్నాలుగు కేలు గొర్రె వస్తుందా?
నా ఇప్పుడు బయట ప్రాంతాలలో ఆంధ్ర కావచ్చు, తమిళనాడు కావచ్చు చూస్తారు. ఒకవేళ ఈ గొర్రెలు మాకు కావాలంటే మీ కాంటాక్ట్ నెంబర్ ఏమన్నా ఇస్తారా?
ఇస్తానా?
చెప్పనా?
Double nine four double five double five four eight nine.
Okay, మీ పేరునా?
చూడండి.
ఓకేనా, thank యూనా. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప ఇవి?
ఏనా
ఏం చెప్తాడవు జత? జత జత ఏం చెప్తాడవు అంటే?
అది జత పద్నాలుగు వేలు చెప్తాను.
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప ఇవి?
ఇది ముప్పై నాలుగు ఉన్నాయి.
ముప్పై నాలుగు ఉన్నాయా? ఓకే పెద్దప్ప.
బాగా.
చూడండి ఫ్రెండ్స్, చేలూరు సంతలో అయితే భారీగా వచ్చినాయి జీవాలు, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. జత
పదకొండు వేలు చెప్తాను.
జత పదకొండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ చూడండి.
పెద్దప్ప ఏం చెప్తాడో పెద్దప్ప రేటు? ఏం చెప్తాడావు రేట్? ఇదే ఇరవై వేలు చెప్తాడావా? కేజీలు వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, చేలూరు సంతలో భారీగా వచ్చినాయి పొటేళ్ళు. కావాల్సిన వారు ఒకసారి విజిట్ చేయండి. చిక్కబల్లాపూర్ డిస్టిక్ చేలూరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడు ఉన్నాయి. రేట్ అడిగి చూద్దాం. నా ఏం చెప్తాడావు నా జత?
ఇరవై ఇరవై వేలు జత.
జత ఇరవై వేలు. ఎన్ని కేజీలు రావచ్చుపా?
ముప్పై ముప్పై
ముప్పై కేజీలు వస్తాయా? మూడు కలిపినా?
రెండు
రెండు కలిపి ముప్పై కేజీలు వస్తాయా? వా, భారీగా ఉంటాయా. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇక్కడ మేకలు ఉన్నాయన్నా. ఏం చెప్తాడు జత?
పంతొమ్మిది చెప్పిన.
పంతొమ్మిది వేలు చెప్పినావా? చూడండి ఫ్రెండ్స్, జత పంతొమ్మిది వేలు చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేకలు కూడా చాలా భారీగా వచ్చినాయి ఈ సంతలో. రేట్లు అడిగి కనుక్కుందాం ఫ్రెండ్స్, జత ఏం చెప్తున్నారు. ఏం చెప్తున్నారు నా జత?
జత పంతొమ్మిది వేలు చెప్తాను.
జత పంతొమ్మిది వేలనా? ఓకేనా, జత పంతొమ్మిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ చేలూరు సంతలో. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఆరు పొటేళ్ళు ఉన్నాయి ఇవి. నెల్లూరు జుడిపేనా ఇది?
గూడూరు.
గూడూరువా? గూడూరువా? ఏం చెప్తున్నావునా జత?
ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
జత ఇరవై ఐదు వేలా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తుంది పదిహేడు కేజీలు.
పదిహేడు కేజీలా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు నా జత?
పదకొండున్నర చెప్తాను.
జత పదకొండున్నర. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, జత పదకొండున్నర చెప్తున్నారు. తెలుసుకుందాము. నా ఏం చెప్తున్నారు నా జత? మీవేనా? ఏం చెప్తున్నావు నా జత?
ఇరవై రెండు.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయినా ఇవి?
ఇరవై
ఇరవై ఉన్నాయనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? కేజీలు వస్తుందా?
ఒక పద్దెనిమిది కేజీలు వస్తుంది.
ఓకేనా, thank యూనా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జుడిపి ఉంది. జుడిపి కూడా చెల్లూరు సంతలోకి రావడం జరిగింది. ఇక్కడ మేకలు, మేక పిల్లలు రెండు ఉన్నాయి. రేట్ అడిగి చూద్దాం. నా ఏం చెప్తున్నావు నా జత?
మేకల మరకల జత పదకొండున్నర వేలు చెప్తా. మరకల
మరకలు జత పదకొండున్నర. ఎన్ని ఉంటాయినా ఇవి?
పదే ఉంటాయి.
పది ఉన్నాయా? పది ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే, ఎంతనా? పదహైదు వేలు. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు గొర్రెలు పదహైదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని చూడండి ఫ్రెండ్స్, పొటేళ్లతో మేకలతో చేలూరు సంత అయితే కిక్కిరిసిపోతాను చూడండి. మామూలుగా అయితే లేదు, ఒక రేంజ్లో అయితే సంతలో జీవాలు రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొన్ని పొటేళ్ళు ఉన్నాయి. రేట్లు అడిగి కనుక్కుందాము. సరేనా?
ఇరవై నాలుగు వేలు చెప్పాను.
ఇరవై నాలుగు వేలనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
పదహారు పదిహేడు కేజీలు వస్తాయినా? ఎన్ని ఉన్నాయి ఇవి? ఇరవై మూడు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇరవై మూడు ఉన్నాయి చేలూరు సంతలో. చాలా సూపర్గా ఉన్నాయి. Thanks friends. ఇక్కడ జుడిపి కూడా వచ్చినాయి. జుడిపి రేట్లు అడిగి కనుక్కుందాం. ఏం చెప్తాడా అన్న జత? ఇరవై ఎనిమిది వేల. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి పదహైదు పదహారు.
పదహైదు పదహారు. ఎన్ని ఉన్నాయినా ఇవే టోటల్? ఇరవై ఉన్నాయనా? చూడండి ఫ్రెండ్స్, టోటల్ ఇరవై ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ మూడు పొటేళ్ళు ఉన్నాయి, జబర్దస్త్గా ఉన్నాయి చూడండి.
అది తెగి బ్రో.
ಚೆನ್ನಾಗಿದೆ ಅದು ನೋಡೋಕ್ಕೆ సూపర్ ఆಗಿದೆ. ఒక రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. సంతలో హైయెస్ట్గా కనిపిస్తున్నాయి నాలుగే నాకి. చాలా సూపర్గా. ఏదైనా మగ మగం ఇట్లా చూపించా అదే చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి. రేట్ అడిగి చూద్దాం. అన్నా ఏం చెప్తాడారన్నా ఒకటి రేటు?
ఇరవై ఆరున్నర చెప్తాడా.
ఇరవై అన్నారు చెప్తాడారన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ముప్పై నాలుగు కేజీలు, ముప్పై ఐదు కేజీలు.
ముప్పై నాలుగు కేజీలు, ఇది ముప్పై ఐదు కేజీలు. ఓకేనా?
కేజీలు అట్లా వస్తుంది.
ఎనిమిది కేజీలు వస్తుందన్నా? ఓకే, అవునా?
నాలుగు వేలు అమ్ముతుంది.
ఓకేనా.
అంతే.
ఇప్పుడు బయట బజార్ల కన్నా చేలూరులో రేట్లు పర్వాలేదు కదన్నా?
రేటు చేలూరులో పర్వాలే.
జీవాలు కూడా చాలా భారీగా వస్తాయి శుక్రవారం.
వస్తాయి వస్తాయి
ఇప్పుడు బయట వాళ్ళు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేస్తే వాళ్ళు కూడా తీసుకోపోవచ్చు ఇక్కడ నుండి, వర్కౌట్ అవుతుంది.
వస్తాయి. చేలూరు ఇదే పర్వాలే, రైతులు వస్తారు.
ఓకేనా, thank you. మన జత మీవే?
ఇవే ఆరు వేలు ఎనభై చెప్తాను, ఆరు వేలు అట్లా అడుగుతున్నారు వాళ్ళు. ఆరు వేలు అట్లా అడుగుతున్నారు.
ఎన్ని కేజీలు రావచ్చునా?
ఎన్ని కేలు వస్తాయి? ఎనిమిది కేలు అట్లా వస్తాయి.
ఎనిమిది కేజీలు వస్తాయా?
రైతులకి అయితేనే కసాయికి అయితే తరం కావు.
అవునులే, ఓకేనా, thanks నా. ఫ్రెండ్స్ ఇక్కడ మేకలు ఉన్నాయి. ఈ మేకల రేట్లు అడిగి కనుక్కుందాము. ఏం చెప్తున్నారు నా? ఏం చెప్తున్నారు నా జత?
మేకలా ఎనిమిది వేలతో చెప్తాను.
అవునా, ఎనిమిది వేలేనా జత? పదహారు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్నాలుగు కేజీలతో అట్లా వస్తాయి.
పద్నాలుగా? ఓకేనా, thank యూనా. ఈడ రెండు మేకలు ఉన్నాయి, అడిగి చూసి ఏం చెప్తున్నాడు నా జత? జత పదహైదు వేలు. ఓకే, పొటేళ్ళు ఉన్నాయి, ఈ పక్క మేకలు ఉన్నాయి. చెప్తాడు నా జత?
జత ఇరవై ఆరు వేలు చెప్పినా.
జత ఇరవై ఆరు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ఇరవై పైన వస్తాయి.
ఇరవైకి పైన వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఒకటి ఇరవైకి పైన వస్తాయి.
ఇరవై పైన వస్తాయి.
చాలా భారీగా ఉన్నాయి చూడండి. తీసుకుందాం. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి, రేట్లు అడిగి కనుక్కుందాం. అన్న ఏం చెప్తాడు అన్న జత?
మేకలా? మేకలు ఇరవై వేలు చెప్తాను.
ఇరవై వేల. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి వచ్చి పదహైదు కేజీలతో వస్తుంది.
పదహైదు కేజీలు వస్తుంది. ఓకేనా, thank you అన్న. ఒకటి పదహైదు కేజీలు రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. చూడండి ఏం చెప్తాడు అన్న జత?
పదివేలు చెప్పినాను.
జత పదివేలు. ఎన్ని కేజీలు రావచ్చునా రెండు?
పద్దెనిమిది కేజీలు అట్లా వస్తాయినా.
పద్దెనిమిది కేజీలా? ఓకే. చూడు రాజా, నువ్వు బాగుండవు. హేయ్ అది
దీన్ని తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న బొంబాట్ రాజా, బొంబాట్ రాజా దీని పేరు. నా ఏం చెప్తాడావు నా జత?
ముప్పై ఐదు వేలు చెప్తాను నేను.
ముప్పై ఐదు వేలన్నా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
రెండు ఒక ఇరవై వస్తాయినా.
ఇరవై కేజీలు వస్తాయా? ఓకేనా, thank you.
Okay.
పదమూడున్నర చెప్తానా.
ఎన్ని కేజీలు రావచ్చునా?
పదహైదు.
పదహైదు కేజీలు వస్తుందా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గొర్రె పిల్లలు కూడా చాలానే వచ్చినాయి. గొర్రె పిల్లలు, మేకలు, పొటేళ్ళు భారీ సంఖ్యలో అయితే చేలూరు సంతకి రావడం జరిగింది. ఏం చెప్తాడావునా జత? జత ఏం చెప్తాడావు? పన్నెండున్నరా?
ఇరవై నాలుగు చెప్తాడా?
ఇరవై నాలుగు వేలు చెప్తాడావా? ఓకే అప్ప, ఎన్ని కేజీలు రావచ్చుప్పా?
అవా అంతే ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది. ఓకే అప్ప, చూడండి ఫ్రెండ్స్,
అట్లా వస్తాయి. లాస్ట్ మళ్ళీ ఇరవై ఒకటికైనా ఇచ్చేసేదా ఇచ్చేసేదా?
లాస్ట్ ఇరవై ఒకటికి అయితే ఇచ్చేస్తారు. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, జత జత రేట్ చెప్తున్నారు, సూపర్గా ఉన్నాయి.
జత జత రేటు
పిల్లలు కూడా జత పదకొండు వేలు, జత పదకొండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
పదకొండు వేలు చెప్తావునా?
ఎన్ని నెలలు ఉండొచ్చు పిల్లలకి?
ఆరు నెలలు అయింది.
ఆరు నెలలా? ఆరు నెలల పిల్లలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు కూడా చాలా భారీగా వచ్చినాయి. రేట్లు అడిగి తెలుసుకుందాము. ఇదేనా? ఏం చెప్తాడు అప్ప జత చెప్తాడారనా?
ఇవి పద్నాలుగు వేలు చెప్తున్నాం బా.
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి పా ఇవి?
ఇవి ఇరవై వేలు.
ఇరవై జీవాలు ఉన్నాయి. చేలూరు సంతలో ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈసారి మేకలు ఎక్కువగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు ఉన్నాయి. పొడుగు చెవుల మేక కూడా ఒకటి ఉంది. రేటు అడిగి కనుక్కుందాం ఫ్రెండ్స్, ఏం చెప్తున్నారా? జత జత ఏం చెప్తున్నారు?
ఇది రెండున్నా ఇరవై ఐదు వేలు చెప్తాను. జోడి ఇరవై ఐదు వేలు.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చేలూరు సంతలో జత ఇరవై ఐదు వేలు. చేలూరు సంతలో మేకలు చాలా హెవీగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఈసారి పొటేళ్ళ కన్నా మేకలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పొటేళ్ళు ఉన్నాయి, రేట్లు అడిగి తెలుసుకున్నాం. పెద్దపా ఏం చెప్తున్నారు జత?
ఇవా ఇరవై నాలుగు వేలు చెప్తాను.
ఇరవై నాలుగు వేలు. ఎన్ని కేజీలు రావచ్చుపా ఒకటి? ఇది
ఇవి పదహైదు కేజీలు.
పదహైదు కేజీలు వస్తాయా పెద్దప్ప? ఓకే పెద్దప్ప, thank you.
ఇవా ఇరవై జత వచ్చి పదివేలు.
జత పదివేలు. చూడండి ఫ్రెండ్స్, జత పదివేలు చెప్తున్నారు చేలూరు సంతలో. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? ఇది పది కేజీలా? ఒకటి పది కేజీలు వస్తాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పది కేజీలు రావచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్.
రేట్లు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మేకలు ఇక్కడ చాలా ఉన్నాయి. జత రేటు ఏ విధంగా చెప్తారో అడిగి తెలుసుకుందాం.
లాభమే కానీ
నా జత ఏం చెప్తాడారనా?
ఏంటంటే ఆ మాట చెప్పాను నువ్వు.
జత పదహైదు వేలు చెప్తాడారా?
ఏదైనా పెట్టు.
జత పదహైదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇది
ఎంత అది మరక ముందర వల్ల ఏమో కట్టాలి ఏందమ్మా.
పద్నాలుగు కేజీలు వస్తాయనా? జత ఏం చెప్తాడవునా?
జత పద్మూడు వేల.
జత పదమూడు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒక్కోటి వస్తాయి పది కేజీలు పన్నెండు కేజీలు ఊరికి వస్తాయా?
ఈ ఎన్ని ఉన్నాయినా ఇవి?
ఇవి ముప్పై జవాలు ఉన్నాయినా?
ముప్పై జువాలు ఉన్నాయా? ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ గొర్రె పిల్లలు ఉన్నాయి, రేట్ అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తాడా నా జత?
ఆరు వేలు మున్నూరుతోనే ఒకటే.
ఆరు వేల మున్నూరుతో. ఓకేనా?
ఒక్కోటి ఆరు వేల కాలంటే ఇన్నూరా?
ఓకేనా. చేలూరు సంతలో ఫ్రెండ్స్ చూడండి. ఎన్ని ఉన్నాయినా ఇవి?
ఇరవై ఉండే.
ఇరవై ఇరవై
ఇరవై ఉన్నాయానా? ఓకేనా. మీ పేరునా?
Bayyareddy
phone number చెప్తారా?
double nine eight zero two five eight four double two.
ఓకేనా. ఏం చెప్తాడో బాబు పొటేలు పిల్లలు?
ఏడు వేల నూరు చెప్తాడా ఒకటి.
జత ఒకటి. ఓకే అప్ప. ఎన్ని నెలల పిల్లలు ఇవే?
తొమ్మిది ఉన్నాయి.
కాదు, ఎన్ని నెలల పిల్లలు అంటే?
ఆరు నెలలు.
ఆరు నెలల పిల్లలా? ఎన్ని ఉన్నాయి పా ఇవే?
తొమ్మిది పిల్లలు ఉన్నాయి.
తొమ్మిది పిల్లలు ఉన్నాయా? ఓకే అప్ప. అవును, తొమ్మిది ఉన్నాయా? ఏం చెప్తాడావునా
ఆరు వేలు చెప్తాను స్వామి ఒకటి.
జత ఒకటా? ఓకే అప్ప. ఫ్రెండ్స్ ఇక్కడ మేకలు ఉన్నాయి, వీటి రేట్ అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా మీవేనా? జత ఏం చెప్తున్నారనా?
ఈ జత తొమ్మిది పదహారు పదిహేడున్నర చెప్పినా.
జత పదిహేడున్నరనా? చూడండి ఫ్రెండ్స్, జత పదిహేడున్నర చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయినా ఇవి?
అన్న తొమ్మిది ఉన్నాయన్న.
తొమ్మిది ఉన్నాయా? ఓకేనా, thank యూనా. చేలూరు సంతలో ఫ్రెండ్స్. నా మేక పోతు కదా ఇది?
పోతే నువ్వు
పోతు. ఏం చెప్తాడా?
పంతొమ్మిదిన్నర చెప్తాను చూస్తా.
పంతొమ్మిదిన్నర చెప్తున్నారన్నా. ఎన్ని కేజీలు రావచ్చునా ఇది?
రావచ్చున్నావు ఇరవై ఐదు కేజీల వరకు.
ఇరవై ఇరవై ఐదు కేజీలు.
ఐదు ఇరవై ఐదు నుండి
చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. చేలూరు సంతలో అయితే భారీ భారీ మేకలు కూడా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్.
బాగా యూట్యూబ్లో పెట్టు, దోస్తులు ఉన్నారు ప్రజలు.
ముప్పై మూడు వేలు చెప్తాడు పెద్దప్ప. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఇది?
ఒకటి ఇరవై కేజీలు.
ఒకటి ఇరవై కేజీలు వస్తుందా? ఒకటి ఇరవై కేజీలు వస్తుందని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఓకే పెద్దప్ప, thanks. Rate అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. బొంబాటుగా ఉన్నాయి ఇవి. చెప్తాండవు జత? నా ఏం చెప్తున్నారు నా జత?
ఇది పదహారు చెప్తాడా?
పదహారా? ఎన్ని కేజీలు రావచ్చునా? పిల్లలు అన్నీ చాలా హెవీగా వచ్చినాయి. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి, వీటి రేట్ అడిగి తెలుసుకుందాము.
నా జత ఏం రేట్ చెప్తున్నారు నా?
పది
పది. జత పదివేలు చెప్తున్నారు. ఓకేనా, జత పదివేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా ఇవి? పది ఉన్నాయా? ఓకేనా, పది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఏం చెప్తున్నావు బా? ఏం చెప్తున్నారు రేటు?
ఎనిమిదిన్నర చెప్తాను. ఎనిమిదిన్నర
ఎనిమిదిన్నర. ఎన్ని కేజీలు రావచ్చు? పది
పది పన్నెండు కేజీలు వస్తుంది.
పన్నెండు కేజీలు వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, పన్నెండు కేజీలు రావచ్చు అంటున్నారు. చేలూరు సంతలో అయితే ఈ వారం రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ పొట్టేలు ఉన్నాయి, వీటి రేట్లు అడిగి తెలుసుకున్నాము. నా జత ఏం చెప్తున్నారు నా?
జతనా ఇరవై ఐదు వేలు చెప్తాడా.
జత ఇరవై ఐదు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇది
ఒకటి పద్దెనిమిది కేజీలు వస్తాయి.
ఒకటి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇవి ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయా? ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్. సూపర్గా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్. చెప్తున్నావునా మూడు
మూడు పదమూడున్నర చెప్తా ఉన్నా.
మూడు పదమూడు అన్నారా? చూడండి ఫ్రెండ్స్, మూడు కలిపి పదమూడు అన్నారు చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చు చెప్ప అది? అదే మేక పద్నాలుగు కేజీలు రావచ్చు అంట ఫ్రెండ్స్. ఓకే పెద్దప్ప, thanks. ఇక్కడ జుడిపి ఉంది, రేట్ అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు. ఏం చెప్తాడో రేటు? ఎంత? పంతొమ్మిది వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఇదే? ఇరవై కేజీలు వస్తుందా? ఇరవై ఇరవై ఐదు కేజీలు వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక పొటేల్ ఉంది, ఈ పొటేల్ రేట్ అడిగి తెలుసుకున్నాము. నా ఏం చెప్తున్నావు నా రేటు?
నా పదహైదు వేలు చెప్తాను.
పదహైదు వేలా? ఎన్ని కేజీలు రావచ్చునా?
వస్తుందండి ఒక ఇరవై రెండు కేజీలు వస్తుంది.
ఇరవై ఏడు కేజీలా? చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఏడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొటేల్ పిల్ల అయితే చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చేలూరు సంతలో జుడిపి కూడా వచ్చింది. జుడిపి రేట్లు అడిగి తెలుసుకుందాము. భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ వారం అయితే. గొర్రెలు, మేకలు, పొటేళ్ళు హెవీలో వచ్చినాయి ఈసారి, హెవీగా ధరలు వచ్చినాయి. జోడా జోడా క్యా బోల్తే హీ
पूरा पकड़े तीस तीस कटा है.
तीस हती है.
तीस तीस लावरा ही निकला नहीं तो तीस फुट दो लावरा ही देखो तीस फुट होती पूरे में दो में दो में तो तीस फुट ही
हाँ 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 और क्या बोलते हैं जोड़ा? जोड़े की सब बोलो खाली
ये पर नको बीस पड़ेगी.
क्या बीस पहाड़ी. ఓకే,
ఏమిది?
రెండు పిల్లలు ఒక మేక ఉంది. రేట్ అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు. ఏం చెప్తున్నారు నా రేటు?
పదిహేడు అన్నారు చెప్తాను.
నా పదిహేడు అన్నారు చెప్తున్నారా?
పదిహేడు అన్నారా?
ఓకే అన్న, పదిహేడు అన్నారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేలూరు సంతలో మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నా ఏం చెప్తున్నావు నా జత?
ముప్పై ఐదు వేలు చెప్పినా.
జత ముప్పై ఐదు వేలు చెప్తున్నావానా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై ఇరవై ఐదు కేజీలు
ఇరవై ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి ఇవి జత?
జత?
ఓకేనా, thanks నా. ఫ్రెండ్స్ హైలైట్గా ఉంది బాడీ షేప్ చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ చాలా సూపర్గా ఉంది. మూడు పిల్లలు
మూడునప్పా
తొమ్మిదిన్నర చెప్తాడన్నా. ఎన్ని నెలల పిల్లలు నావి?
నాలుగు నెలలు మూడు నెలలు.
నాలుగు నెలలు, మూడు నెలలు. ఓకేనా, రెండు ఉన్నాయి. రేట్ అడిగి తెలుసు నా. ఏం చెప్తాడావు నా జత? ఇదే జత ఏం చెప్తాడావా? జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పన్నెండు పన్నెండు కేజీలు వస్తుందా? ఓకే ఫ్రెండ్స్, మేక పిల్లలు, మేకలు అయితే ఈసారి భారీగా వచ్చినాయి. పొటేళ్ళ కంటే కూడా మేకలే ఎక్కువగా వచ్చినాయి. ఇక్కడ ఒక వైట్ మేక ఉంది, రేట్ అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు. పెద్దప్ప ఏం చెప్తున్నారు జత?
ఇరవై ఐదు చెప్పిన మూడు మూడు మూడు
జత ఇరవై ఐదా? మూడు కలిపి ఇరవై ఐదా? మూడు కలిపి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప? పెద్ద మేక ఎన్ని కేజీలు రావచ్చు? ఇరవై కేజీలా? ఇరవై కేజీలు రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ పిల్లలు ఉన్నాయి, రేట్ అడిగి తెలుసుకుందాము. జత ఏం చెప్తాండవునా?
ఆరు ఆరు వేల మున్నూరు మున్నూరు
ఆరు వేల ఆరు వేల మున్నూరు జత ఆరు వేల మున్నూరు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. నా ఎన్ని నెలల పిల్లలు ఇవే?
ఇవి అంతా నాలుగు నెలలు అయింది.
ఆరు నెలల, నాలుగు నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. చూడండి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చేలూరు సంతలో అయితే. ఓకేనా, thanks నా. ఈసారి మేకలే ఎక్కువ శాతం చేలూరు సంతకైతే రావడం జరిగింది.
ఏ మేప మేపుకుంటే పసి మంది పా మేపుకుంటే పసి మంది పా మేపలు పా నా మేపలు పా నా మేపితే అదే అవుతుందా?
చాలా హెవీగా అయితే వచ్చినాయి ఈసారి మేకలు చూడండి. నా జత ఏం చెప్తాడావునా?
నా జత పద్నాలుగు వేలు చెప్తానా?
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈసారి మేకలు ఎక్కువగా వచ్చినాయి, చాలా బాగుంటాయి చూడండి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
అనా పదమూడు పన్నెండు.
పదమూడు పన్నెండు. ఓకేనా, thank you నా. పదమూడు పన్నెండు కేజీలు రావచ్చు అని అన్న చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా, thank you. ఇక్కడ నాలుగు ఉన్నాయి. నా ఏం చెప్తున్నారు నా జత?
ఇవి పద్నాలుగు వేలతో చెప్తాను.
పద్నాలుగు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు నా ఒకటి ఇది?
పదహైదు కేలు ఇరవై కేలు వస్తాయి.
పదహైదు నుండి ఇరవై కేజీల వరకు రావచ్చని అన్న చెప్తున్నారు. నా జత ఏం చెప్తున్నారా?
జతేమన్నా ఇరవై ఒకటి చెప్తానన్నా.
జత ఇరవై ఒకటి, జత ఇరవై ఒక వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి పా ఇవి?
పది ఉన్నాను.
పది ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఏం చెప్తున్నావు పెద్దప్ప రేట్ ఇది? పద్నాలుగున్నరనా? పద్నాలుగున్నర చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చెవుల మేక చూడండి ఫ్రెండ్స్. పొటేళ్ళు కూడా ఒక రేంజ్లో వచ్చినాయి చూడండి.
ఏం చెప్తున్నారు నా జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్తాను అన్నావు.
జత ఇరవై ఎనిమిది వేలా? జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ చేలూరు సంతలో. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు మేకలు సరే భారీగానే వచ్చినాయి. అన్నిటికన్నా ఎక్కువగా మేకలే రావడం జరిగింది ఫ్రెండ్స్ ఈసారి చేలూరుకి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. రేట్లు కూడా వీళ్ళు చెప్పిన రేట్లే ఫిక్స్ ఏం కాదు ఫ్రెండ్స్, అదే దాంట్లో కూడా రేట్లు తగ్గుతాయి ఫ్రెండ్స్. ఏం రేట్ చెప్తున్నారప్పా జత?
జాబా అవే పన్నెండున్నర వెయ్యి చెప్తాను, పదమూడు వేలు
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి రావచ్చు, ఒక పదహైదు పద్నాలుగు.
పదహైదు పద్నాలుగు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా మొత్తము?
పదమూడు.
పదమూడు ఉన్నాయి ఫ్రెండ్స్ టోటల్. ఓకే thanks పా. ఆల్రెడీ మేకలు కొన్నట్లున్నారు. మేకలు అయితే చాలా సూపర్గా వచ్చినాయి ఈసారి, ఎక్సలెంట్గా ఉన్నాయి. పొట్టేళ్ళ కన్నా మేకలే ఎక్సలెంట్గా ఉన్నాయి.